Om Sai master, Om Sai master, Om Sai master. Shri Dattatreya Swami వారి చరిత్ర. శ్రీ దత్తాత్రేయ స్వామి వారు నైమిషారణ్యములకు దర్శనమిచ్చినప్పుడు ఆయన వారికి, నా శిష్యుడు సూత మహర్షి మీ వద్దకు వస్తాడని, నా చరిత్ర అంతా వివరిస్తాడని చెప్పారు. స్వామివారు చెప్పినట్లుగానే మర్నాడు తెల్లవారగానే సూత మహర్షి నైమిషారణ్యముల ఆశ్రమానికి విచ్చేయగా మునులు మహర్షిని పూజించి ప్రసన్నము చేసుకుని దత్తాత్రేయ స్వామి చరితామృతము బోధించమని ప్రార్థించగా సూతముని సంతోషించి దత్తాత్రేయ స్వామి వారిని భక్తి ప్రపత్తులతో స్తుతించగా ధ్యానములో మునికి స్వామివారి దర్శనమిచ్చి ఆశీర్వదించారు. సూతముని అనేక రోజుల పాటు వివరముగా శ్రీ దత్తాత్రేయ స్వామి వారి చరిత్రనంతా ఇలా మునులకు బోధించారు. ఆది అంతము లేని సచ్చిత్తానందమైన పరమాత్మ తనంత తాను ఆవిర్భవించెను. ఆ పరమాత్మ సృష్టి చేయదలిచి మొదటగా నీటిని సృష్టించెను, నీరు సృష్టించెను. తర్వాత స్వశక్తి చైతన్యము గలదిగా గల ఒకానొక బీజమును సృష్టించి ఆ నీటి యందు ఉంచెను. ఆ బీజము బంగారు వన్నెగల ఒక అండముగా మార్పు చెందెను. ఆ బంగారు వన్నెగల అండముతో పరమాత్మ స్వయముగా తానే ప్రవేశించెను. ఆ అండములో ప్రవేశించిన పరమాత్మ అండము నుంచి హిరణ్యగర్భుడుగా బయటికి వచ్చెను. హిరణ్యము అంటే బంగారము. బంగారు వన్నెగల అండము యొక్క గర్భము నుంచి జన్మించారు కనుక ఆయనను హిరణ్యగర్భుడు అన్నారు. నీటిలో ఉన్న హిరణ్యవర్ణ అండము నుంచి జన్మించారు కనుక ఆయనను నారాయణుడు అన్నారు. నీటికి నారములు అని పేరు. నీటి యందు ఆవిర్భవించారు కనుక ఆ హిరణ్యగర్భుని నారాయణుడు అన్నారు. ఈ నారాయణుడు త్రిమూర్తుల్లోని విష్ణుమూర్తి కాదు, ఈయన సాక్షాత్తు పరమాత్మ. ఈయన నుండియే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఆవిర్భవించారు. ఈయన మొట్టమొదట ఆవిర్భవించిన సచ్చిత్ సత్ చిత్ ఆనందము తానైన పరమాత్మ. ఈ నారాయణుడు సృష్టి కార్యము ప్రారంభించదలచి సృష్టించటానికి, పోషించి నిలిపి ఉంచటానికి, మరలా లయింపజేసుకోవటానికి కావలసిన సామర్థ్యాలను తనకు తానుగా కల్పించుకున్నాడు. ఉదాహరణకు సాలెపురుగు తనలోంచే దారము సృష్టించి కొంతసేపు నిలిపి ఉంచి తిరిగి తానే మింగివేస్తుంది. ఈ మూడు సామర్థ్యాలు సాలెపురుగుకున్నాయి. సాలెపురుగు అంటే పరమాత్మ అయితే అందులోంచి దారము సృష్టించే సామర్థ్యం బ్రహ్మ. ఆ దారమును కొంతసేపు నిలిపి ఉంచే సామర్థ్యం విష్ణువు. తిరిగి తనలోకే మింగివేయాల సామర్థ్యం శివుడు.
అలా పరమాత్మ ఈ మూడు సామర్థ్యాలు భావన చేయగానే మొదట విష్ణువు ఆవిర్భవించాడు. ఆ విష్ణువు నాభిలోంచి ఒక కమల పుష్పం ఆవిర్భవించి ఆ పుష్పంలో బ్రహ్మ ప్రకటమైనాడు. బ్రహ్మ మొట్టమొదట సనకుడు, సనందనుడు, సనాతనుడు మరియు సనత్కుమారుడు అను నలుగురిని సృష్టించారు. వారిని బ్రహ్మమానస పుత్రులు అంటారు. వారు పుట్టగానే తపస్సు చేసుకోవటం ప్రారంభించారు. కానీ సృష్టి కార్యానికి సహకరించలేదు. దీంతో బ్రహ్మదేవుడికి వారి వలన ప్రయోజనం ఏమీ లేదని తలిచి వారిని మరలా తనలో లయింపజేసుకోవాలని తీవ్రంగా అనుకున్నాడు. అనుకొని కూడా మరలా ఆ భావాన్ని బాగా అణిచివేసుకున్నాడు. అయినప్పటికీ పరమాత్మలో ఉత్పన్నమైన ఆ లయకారకమైన భావన రూపుధరించి వారి కనుబొమ్మల నుంచి రుద్రుడు ఆవిర్భవించాడు. ఈయనే లయకారకుడైన శివుడు. ఇలా బ్రహ్మ, విష్ణువు, శివుడు ఆవిర్భవించారు. బ్రహ్మదేవుడు సృష్టిని విస్తరింపదలిచిన వాడై తన దేహమును రెండుగా విభజించుకొని సగభాగము పురుషుడుగా, సగభాగము స్త్రీ స్వరూపంగా ప్రకటమయ్యారు. బ్రహ్మ ఈ స్త్రీ నుంచి విరాట్ పురుషుని ఉద్భవింపజేసెను. ఆ విరాట్ పురుషునికి తన సామర్థ్యాలు అన్నింటినీ ప్రసాదించాడు. విరాట్ పురుషుడు బహుకాలము తపమాచరించాడు. అప్పుడు విరాట్ పురుషుడి నుంచి పదుగురు ప్రజాపతులు ఉద్భవించారు. ఈ ప్రజాపతులు మరలా మరి ఏడుగురు మనువులను, దేవతలను మరియు మహర్షులను సృష్టించారు. ఏడుగురు మనువుల్లో స్వయంభూ మనువు మొదటివాడు. బ్రహ్మ శతరూపాను కన్యను సృష్టించాడు. స్వయంభూ మనువు ఈ శతరూపను వివాహం ఆడాడు. వీరికి ప్రియంవదుడు, ఉత్తానపాదుడు అను ఇరువురు పుత్రులు, నాకూచి, దేవహూతి, ప్రసూతి అని ముగ్గురు కుమార్తెలు జన్మించారు. స్వయంభూ మనువు నాకూచిని రుచి మహామునికి, దేవహూతిని కర్దమ ప్రజాపతికి, ప్రసూతిని దక్ష ప్రజాపతికి ఇచ్చి వివాహం చేశాడు. ఇందులో దేవహూతి కర్దమ ప్రజాపతి దంపతులకు కపిలుడు అనే కుమారుడు, కళ, అనసూయ, శ్రద్ధ, హరిద్భువు, గతి, క్రియ, ఖ్యాతి, అరుంధతి, శాంతి అను తొమ్మండుగురు కన్యలు కలిగారు. ఇందులో దేవహూతి కర్దముల రెండవ కూతురైన అనసూయను అత్రి మహర్షికిచ్చి వివాహం చేశారు. ఆ దంపతులకు జన్మించిన వారే మన శ్రీ దత్తాత్రేయ స్వామివారు. శ్రీ దత్తాత్రేయ స్వామి వారికి జై. దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా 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 దత్తా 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 దత్త ప్రసన్న సాయి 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 ప్రసన్న దిగంబరా దిగంబరా గురుదేవ దత్తా దిగంబరా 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 సాయినాథ ప్రభు దిగంబరా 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 భరద్వాజ గురు దిగంబరా.